పరచుము దేవా.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a happy new year to each and every one. దేవుడు ఈ నూతన సంవత్సరం మిమ్మల్ని అందరినీ కూడా మానసికంగా, ఆర్థికంగా, ఆత్మీయంగా, మీ ఉద్యోగంలోను మీ వ్యాపారంలోను బహుగా దీవించును గాక. మరి ఈ రోజు వాక్యం చూసినట్లయితే ముందుగా ప్రభు పేరట మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను Dr. Mani Kumar. ఈ రోజు దేవుడు మాట నూతన సంవత్సరం గురించి ఏమని మాట్లాడుతున్నారంటే, మరి ఆది కాండము 12 అధ్యాయం 2వ వచనం మనం చూసినట్లయితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. అబ్రహాంకి దేవుడు నూతన అభిషేకం ఇస్తున్నాడు, నూతన ఆశీర్వాదం ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడంటే, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను అంటున్నాడు. అలాగే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించి గొప్ప చేయాలనుకుంటున్నాడు దేవుడు. దేవుడి యొక్క ఉద్దేశం ఎప్పుడు కూడా ఆయన బిడ్డలు గొప్పగా ఉండాలి, ఆశీర్వదించబడాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి, అందరికన్నా ఉన్నతంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు తప్ప తమ బిడ్డలు ఓడిపోయి నష్టపోయి మరి సిగ్గుపడుతూ ఉండాలని దేవుడు కోరుకోడు. దేవుడు ఎప్పుడు కూడా తమ బిడ్డలు ఆశీర్వదించబడి మరి అనేక మందికి వెలుగుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే అబ్రహామును కూడా దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తున్నాడు. ఆది కాండము 12 అధ్యాయం 2వ వచనంలో మనం చూసినట్లుగా గొప్ప జనముగా నిన్ను చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఆది కాండము 12 అధ్యాయం 2వ వచనంలో అబ్రహాము యొక్క వయసు ఎక్కడంటే ఎంతంటే దగ్గర దగ్గర 75 సంవత్సరాలు వయసు. దేవుడు ఆశీర్వదించినప్పుడు అతని వయసు 75 సంవత్సరాలు. అయితే ఇదే వాక్యాన్ని మరొక దిక్కును మనం చూడవచ్చు. ఎక్కడంటే ఆది కాండము 22 అధ్యాయము 16 వచనము. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు అదే వాక్యాన్ని రిపీట్ చేస్తున్నాడు. ఏమంటే, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని వెనుదీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలన సముద్ర తీరమండల ఇసుక వలన నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను. 75 సంవత్సరాలప్పుడు దేవుడు ఆశీర్వదించున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. మరలా అబ్రహాముకి దగ్గర దగ్గర 170 సంవత్సరాలు వచ్చిన తర్వాత మరలా అదే ఆశీర్వాదాన్ని దేవుడు కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఏమని కన్ఫర్మ్ చేస్తున్నాడంటే, నీకు నేను 100 సంవత్సరాల క్రితము నేను వాగ్దానం చేస్తున్నాను, నిన్ను ఆశీర్వదించున్నాను. అయితే ఆ వాగ్దానాన్ని ఈ రోజు నేను తీర్మానిస్తున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎప్పుడు తీర్మానిస్తున్నాడంట? ఆది కాండం 22:16 మనం చూసినట్లయితే, నీవు నీకు ఉన్న ఒకే ఒక్క కుమారుని వెనుదీయకుండా నాకు ఇవ్వడానికి సిద్ధపడ్డావు కాబట్టి ఆ వాగ్దానం ఇప్పుడు నీ జీవితంలో నెరవేరుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు అబ్రహాము పట్ల ఎంతో ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఎన్నో ఆశీర్వాదములు దాచి ఉన్నాడు. అయితే ఎప్పుడు ఆ ఆశీర్వాదాలు అమలయ్యే స్థితికి వచ్చిందంటే, దేవుడు పెట్టిన పరీక్షలో అబ్రహాము నెగ్గినప్పుడు. మనందరికీ బాగా తెలుసు, ప్రపంచం మొత్తము కూడా ఈ యొక్క వాక్యము, ఈ యొక్క సంఘటన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అబ్రహాముకు దేవుడు మరి దాచి ఉంచిన మేలులన్నీ, ఆశీర్వాదాలన్నీ ఇచ్చే ముందు దేవుడు అబ్రహాముకి ఒక పరీక్ష పెట్టి ఉన్నాడు. తన ఒక్కగాని ఒక కుమారుడు, 100 సంవత్సరాలు, దగ్గర దగ్గర 100 ఏండ్లు వచ్చినప్పుడు పుట్టిన కుమారుడు, ఒకే ఒక కుమారుణ్ణి దేవుడు బలి ఇమ్మన్నప్పుడు అబ్రహాము వెనుదీయకుండా బలి ఇచ్చున్నాడు. ప్రపంచం మొత్తం కూడా ఈ విషయం తెలిసింది. ఈవెన్ మన ముస్లిం సహోదరులు కూడా ఈ ఘటనను వారు బక్రీద్ లాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకంటే ఒక మనిషి దేవుడు పెట్టిన పరీక్షకు నెగ్గిన దినముగా ఆ రోజును మనం చూడొచ్చు. ఎందుకంటే దేవుడి పరీక్షలో నెగ్గి దేవుడి వాగ్దానాలను, దేవుడి ఆశీర్వాదాలను పొందిన గొప్ప వ్యక్తి అబ్రహాము. ఈ రోజు కూడా దేవుడు నీ జీవితంలో కూడా అనేక ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. అనేక సంవత్సరాల నుంచి దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని ప్రతి న్యూ ఇయర్లో కూడా దేవుడు సిద్ధపడుతున్నాడు. కానీ ఒకే ఒక్కటి లోపంగా ఉంది. ఏంటంటే నువ్వు పరీక్షలో నెగ్గావా? అబ్రహాముకి 100 సంవత్సరాలు పట్టిందండి ఆ పరీక్ష నెగ్గడానికి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆదికాండం 12:2లో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం ఎప్పుడు నెరవేరిందంటే ఆదికాండం 22:16 వచనంలో నెరవేరింది. అప్పుడు అబ్రహాము వయసు దగ్గర దగ్గర 170 సంవత్సరాలు, అంటే గ్యాప్ ఈ 100 సంవత్సరాలు. ఈ 100 సంవత్సరాలు అబ్రహాం పరీక్షలో నిలబడ్డాడు. ఎప్పుడైతే పరీక్షలో నెగ్గాడో దేవుడు ఆ ఆదికాండం 22:17లో ఏమని చెప్తున్నాడంటే 18వ వచనంలో నా తోడు అని ప్రమాణం చేస్తున్నాడు. దేవుని పేరట దేవుడు ప్రమాణం చేస్తున్నాడు. ఎందుకంటే నీ ప్రియ కుమారుని నువ్వు వెనుదీయకుండా నాకు బలి ఇవ్వడానికి ఇచ్చావు కాబట్టి నీకు ఈ వాగ్దానం నేను తీర్మానిస్తున్నాను, నీ జీవితంలో తప్పనిసరిగా నెరవేరుతుందని వాగ్దానం చేస్తున్నాడని ఆయన మాటను బట్టి ఆయన ప్రమాణం చేస్తున్నాడు. ఈ రోజు కూడా దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే మనము కూడా ఆయన పెట్టిన పరీక్షలను మనం నెగ్గగలగాలి. చాలాసార్లు దేవుడు మనకు పరీక్షిస్తుంటాడు, కానీ ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే వాటిని గ్రహించలేము, వాటిని తప్పించుకుంటాము, వాటి నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ఇష్టపడతాం. కానీ మనం గ్రహించాలి, ఆ పరీక్షలు మన వాగ్దానం పొందడానికి కారకులు అని మర్చిపోకూడదు. ఈరోజు దేవుడు నీ జీవితం నుంచి ఏమడుగుతున్నాడంటే, అబ్రహామును తన ప్రియమైన కుమారుని ఇస్సాకును ఎలాగైతే అడిగాడో, నీ జీవితం నుంచి కూడా ఈ నూతన సంవత్సరంలోకి వెళ్లే ముందు కొన్ని పరీక్షలు, కొన్ని యొక్క అర్పణలు అడుగుతున్నాడు. అవేంటో మనం చూద్దాం. మొదటగా దేవుడు ఏమడుగుతున్నాడంటే, ఆయన చిత్తము నీ జీవితంలో నెరవేరాలా, మన చిత్తము కాదండి, ఆయన చిత్తం మాత్రమే. మరి నూతన సంవత్సరంలోకి వెళ్లే ముందు ఆయన చిత్తం ఏంటో కనిపెడదాం. రెండోదిగా మనం చూసినట్లయితే పాపాన్ని, దేవునికి ఇష్టం లేని కార్యాల దగ్గర ఏమన్నా ఉంటే వాటిని విడిచిపెడదాం. దేవుడి కన్నా ఎక్కువగా నువ్వేమైతే ప్రేమిస్తున్నావో దాన్ని విడిచిపెట్టాల్సిందిగా దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే అబ్రహాము కుమారుని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుడు చూడాలనుకుంటున్నాడు, ఇస్సాకు కన్నా నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడా లేదని తెలుసుకోవాలనుకుని బలి కోరినాడు. అలాగే నీ జీవితంలో దేవుడి కన్నా ఎక్కువ ప్రాధాన్యత దేనికన్నా ఇస్తే దాన్ని వదిలిపెడదామా? అది నీ ఆత్మీయ ఎదుగుదలకు, మరి ఆ ఎదుగుదలకు మరి అడ్డుగా ఉంటుంది కాబట్టి దాన్ని విడిచిపెడదామా? ఏ పాపమైనా సరే నీకు దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించేదైనా, లేకపోతే నువ్వు నీలో ఉన్న ఏ దురలవాటైనా, ఏ పాపమన్నా సరే ఈ సంవత్సరం మనం విడిచిపెట్టడానికి ఇష్టపడదాం. మూడోదిగా మనం చూసినట్లయితే దేవునికి మనము ప్రాధాన్యత ఇవ్వాలి అన్ని విషయాల్లో కూడా. నువ్వు ఏ విషయంలో అన్నా సరే దేవుణ్ణే మొదలుపెట్టిన తర్వాతే మిగతా విషయాల్లో నువ్వు ముందుకు వెళ్ళాలి. దేవునికి ప్రాధాన్యత ఇవ్వటము నువ్వు తీర్మానం చేసుకోవాలి. నాలుగోదిగా మనం చూసినట్లయితే మన సమయము, మన ప్రతిభ దేవునికి అర్పణగా ఇవ్వాలి. అబ్రహాముకు తనకు ఒక్కగానొక్క కుమారుడిని, తనకున్న సర్వస్వాన్ని కూడా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు దేవుడు నీ నుంచి కోరుతున్న అర్పణ ఏంటంటే నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ప్రతిభను దేవునికి ఇవ్వడానికి ఇష్టపడుతున్నావా? నీ శక్తి, నీ సామర్థ్యము, నీ నైపుణ్యత, నీకున్న వనరులు దేవుడికి ఇవ్వడానికి ఇష్టపడతావా? నువ్వు అనుకోవచ్చు ఇవన్నీ నాకే దేవుడు ఇచ్చాడు అనుకున్నా, కానీ ఆయనకు ఉపయోగించడానికి మనము ఇష్టపడాలి. నీకున్న వైద్యము, నీకున్న విద్య, నీకున్న వనరులు, నీకున్న నైపుణ్యాలు, నీకున్న సమస్తము కూడా ఆయన రాజ్య నిమిత్తము, ఆయన సేవకై ఉపయోగించడానికి నువ్వు ఇష్టపడినట్లయితే, నువ్వు ముందుకు వచ్చినట్లయితే దేవుడు దాచించిన ప్రతి ఆశీర్వాదం కూడా ఈ సంవత్సరం ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా చివరిగా మనం చూసినట్లయితే ఐదవ విషయము, మనం ఏమి అర్పణగా దేవునికి ఇవ్వాలి? దేవుడు ఏం కోరుతున్నాడంటే, దేవుడు సరిచేద్దామనుకున్నప్పుడు మనము మన చిత్తానుసారంగా విధేయత చూపిద్దామా? మనము నలపబడడానికి, మనము సరిచేయబడ్డానికి ఆయన చేతుల్లోకి వెళ్ళడానికి ఇష్టపడదామా? ఎప్పుడైతే ఆయన చేతుల్లోకి వెళ్ళామో ఆయన సరి చేయడం మొదలు పెడతాడు. నువ్వు ఇష్టపడితేనే, నీకు ఇష్టమైతేనే దేవుడు సరి చేస్తాడు తప్ప నీకు ఇష్టం లేకపోతే దేవుడిని ఎట్టి పరిస్థితులను కూడా తాకడు. నా ప్రియమైన కుమారుడా, నువ్వు ఈ సంవత్సరం నూతన సంవత్సరంలోకి వెళ్లే ముందు ఈ విషయాలు కనుక నువ్వు అర్పణగా ఇవ్వడానికి సిద్ధపడినట్లయితే తప్పనిసరిగా ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఎదురు చూస్తున్న ఆ గొప్ప ఆశీర్వాదములు, ఆ గొప్ప మేలులు, దేవుడు దాచించినన్ని కూడా ఈ సంవత్సరము నువ్వు పొందుదువుగాక. ఎవరైనా సరే ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు లేరని బాధపడుతున్నారా? ఈ సంవత్సరము దేవుడు మీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఎన్నో సంవత్సరం నుంచి వారు గవర్నమెంట్ ఉద్యోగం రాలేదని బాధపడుతున్నారా? ఈ సంవత్సరం దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అనేక సంవత్సరాల నుంచి వ్యాపారంలో వృద్ధి లేదు, ఇక ముందుకు ఎలాగ వెళ్ళాలని ఆలోచిస్తున్నావా? ఈ సంవత్సరం గొప్ప అవకాశాలు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా దీర్ఘకాలంగా ఆరోగ్యంతో బాధపడుతున్నావా? 2026 సంవత్సరంలో నూతన ఉత్సాహము, నూతన బలము, నూతన ఆరోగ్యం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ ఆశీర్వాదాలన్నీ కూడా నువ్వు పొందడానికి సిద్ధపడుతున్నావా? అయితే తీర్మానం చేసుకోవడానికి కూడా నువ్వు సిద్ధపడినట్లయితే దేవుడు తప్పనిసరిగా ఈ 2026ని నీకు దేవుడు మహిమకరంగా ఆశీర్వాద సంవత్సరంగా మార్చడానికి సిద్ధపడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఈ సంవత్సరం నేను ఆశీర్వాదానికి కారకులుగా మారే విధంగా చూడాలనుకుంటున్నాడు. ఆ విధంగా దేవుడు కూడా కోరుకుంటున్నాడు. కాబట్టి మనము కోరుకుని దేవునికి ఇష్టమైన మనం అర్పణగా ఇచ్చినట్లయితే ఈ సంవత్సరం తప్పనిసరిగా అది మన జీవితంలో నెరవేరబోతుంది. దేవుడు మిమ్మల్ని బహుగా ఈ సంవత్సరం దీవించును గాక. Once again, wish you happy new year. God bless you abundantly. Amen.
చున్నను.